ఏంటి, సగం రేట్కే డీజీసీఏ అప్రూవ్డ్ agriculture drone ఇస్తున్నారా? హలో ఫార్మర్స్, మన కస్టమర్స్ లో ఒకరు మన దగ్గర AG-Z డ్రోన్ కొన్నారు. దాన్ని unboxing ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే అందులో మన AG-Z డ్రోన్ షైన్ అవ్వడం మీరు గమనించవచ్చు. అసలు దీని యొక్క బిల్డ్ క్వాలిటీ అండ్ కలర్ చూడగానే వావ్ అనాలనేంత పర్ఫెక్ట్ గా దీని ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అసలు తక్కువ రేట్కే ఇన్ని ఫీచర్స్ అండ్ క్వాలిటీ ఉన్న డీజీసీఏ అప్రూవ్డ్ డ్రోన్ ఇస్తున్నారంటే కస్టమర్ ఫేస్ లో కనిపించే ఆ ఆనందం ఉంటుంది చూసారా? దాని ముందు తన పెట్టుబడి చాలా చిన్నదనిపిస్తుంది. ముందుగా మనకి బాక్స్ లోపల వచ్చిన యాక్సెసరీస్ చూసుకుంటే మనకి బాక్స్ లోపల డ్రోన్ తో పాటు battery charger, two sets of propellers, అలాగే రిమోట్ కంట్రోలర్ని ఛార్జ్ చేసేందుకు ఛార్జర్ విత్ కేబుల్ అయితే వచ్చాయి. ఈ డ్రోన్ యొక్క ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్ చూసుకుంటే దీనికి అబ్స్టాకిల్ సెన్సార్, టెరైన్ సెన్సార్, ఇంకా వాటర్ లెవెల్ సెన్సార్ అయితే వస్తాయి. ఈ డ్రోన్ బాడీ మెటీరియల్ కార్బన్ ఫైబర్తో వస్తుంది. దీని యొక్క ఫ్లయింగ్ టైం వచ్చేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్, అలాగే ten litres tank capacity with four meter spray width తో పనిచేస్తుంది. ఇది ఎక్స్ సిక్స్ ప్లస్ మోటార్స్ తో వస్తుంది. అలాగే eight meters per second flying speed తో వెళ్తుంది. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది ఏ కెపాసిటీ బ్యాటరీస్ అయినా రన్ అవుతుంది. Like twenty two thousand m A H, twenty five thousand m A H, thirty thousand m A H, smart batteries ఏవైనా వాడుకోవచ్చు. దీంట్లో రిటర్న్ టు ల్యాండింగ్ ఆప్షన్ కూడా ఉంది. ఇది వన్ ఇయర్ వారంటీ అండ్ గ్యారంటీతో వస్తుంది. అలాగే లైఫ్ టైం సర్వీస్తో వస్తుంది. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సర్వీస్ చేయించుకోవచ్చు. ఈ డ్రోన్ యొక్క ఓవరాల్ హైలైట్స్ చూసుకుంటే, నెంబర్ వన్, ఇది మల్టీ యూటిలిటీ డ్రోన్, అంటే స్ప్రేయర్ గాను మరియు స్ప్రెడర్ గాను యూజ్ అవుతుంది. నెంబర్ టూ, దీనికి ఇన్బిల్ట్ సెన్సర్స్ అనేవి వస్తాయి. Like obstacle sensor, terrain sensor and water flow sensor లాంటివి వస్తాయి. నెంబర్ త్రీ, ఇది డ్యూయల్ అబ్స్టాకిల్ సెన్సార్ తో వస్తుంది. అంటే దీనికి front and back side obstacle sensors అనేది ఇవ్వడం జరుగుతుంది. Number four, high build quality. Number five, ఈ డ్రోన్ అనేది డీజీసీఏ చే ఆమోదించబడినది. నెంబర్ సిక్స్, దీంట్లో రిటర్న్ టు ల్యాండింగ్ ఆప్షన్ కూడా ఉంది. నెంబర్ సెవెన్, ఇది టీ ట్వెల్వ్ రిమోట్ కంట్రోలర్ తో వస్తుంది. నెంబర్ ఎయిట్, ఈ డ్రోన్ అనేది వారంటీ అండ్ గ్యారంటీతో వస్తుంది. నెంబర్ నైన్, ఈ డ్రోన్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సర్వీస్ చేయించుకోవచ్చు. నెంబర్ టెన్, ఈ డ్రోన్ అనేది ఆల్ టైప్ ఆఫ్ బ్యాటరీస్ అనేది సపోర్ట్ చేస్తుంది. AG-Z డ్రోన్ కు సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ ని కాంటాక్ట్ అవ్వండి.